తాడేపల్లి పిఎస్సితో మాకు మంచి అనుబంధం ఉంది. అంతకు గతంలో కూడా రోటరీ క్లబ్ తరపున కావచ్చు, విడిగా కావచ్చు, డాక్టర్ కిరణ్ కుమార్ గారు ఉన్నప్పుడు కావచ్చు, బట్ ఎటువంటి అవసరం ఉన్నా మా వంతు సహాయం మేము చేయగలిగాము. PalleturuCharitableTrust ఈ గ్రామంలో కావచ్చు, మండలంలో కావచ్చు, తాడేపల్లి టౌన్లో కావచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళింది. ఎప్పుడైతే వీళ్ళు మాకు ఇలా సర్వేకి weighing machines, BP digital machines, అలానే measurement height machines, LED lights కావాలని అడిగారు. వెంటనే మా టీంలో మణికంఠ, చాలా యువకుడు మణికంఠ ముందుకు వచ్చి, అన్నా నేను స్పాన్సర్ చేస్తాను, వాళ్ళకి ఏం కావాలని మేము ఇస్తామని ముందుకు వచ్చినందుకు మణికంఠ గారికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి చేసే సేవ కాదండి, ప్రతి గ్రామంలో మణికంఠ లాంటి కుర్రవాళ్ళు ముందుకు రావాలి. ప్రతి గ్రామంలో సామాజిక సేవా దృక్పథంతో ఈ ఊరికి, ఈ సమాజానికి, సమాజం నాకేమి ఇచ్చిందని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మణికంఠ అలాంటి వ్యక్తి కాదు. మేము ఈ సమాజానికి ఏమి ఇస్తామని ముందుకు వచ్చిన మణికంఠకి ప్రతి విలేజ్ నుంచి, తాడేపల్లి పట్టణం కావచ్చు, రూరల్ కావచ్చు, ప్రతి విలేజ్ నుంచి ప్రతి ఒక్క యువకుడు సామాజిక సేవా దృక్పథంతో ఈ సమాజానికి, ఈ ఊరికి మేమేం చేయగలమని అనుకోని వాళ్ళ వంతు సహాయం, డబ్బు ఉంటేనే సహాయం కాదండి, ఎనీథింగ్, మీరు మీ సమయం వెచ్చించినా అది ఒక నిజంగానే సామాజిక సేవే. ఎందుకంటే మన దేవుడి మాన్యంలో ఎప్పుడు విచ్చలవిడిగా బాటిల్స్ తగలబడతా ఉంటాయి. మనం ఒక ఆదివారం పూట మన యువకులందరూ ఒక గంట సేపు మార్నింగ్ దేవుడి మాన్యాన్ని క్లీన్ చేయండి, ఒకరోజు మసీదు గుడిని క్లీన్ చేయండి, ఒకరోజు టెంపుల్ని క్లీన్ చేయండి. అలా ప్రతి ఒక్క యువకులు కొంచెం సమయాన్ని వెచ్చించి సామాజిక సేవా దృక్పథం వైపు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మణికంఠ గారు thank you అండి, thank you so much. మళ్ళా చెప్తున్నాను, ఒకళ్ళు చేస్తే సేవ కాదండి, 10 మంది కలిసి చేస్తేనే ఉధృతంగా సేవా కార్యక్రమం చేస్తే. PalleturuCharitableTrust చేసిన సేవలను ఇన్స్పైర్ చేసి ముందుకు వచ్చారని చెప్పి సీన్ అన్నారు. రేపొద్దున మణికంఠ గారు చేసిన ఈ సేవలు చూసి మళ్ళీ నలుగురు యువకులు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మన వాళ్ళందరికీ, మన కార్యకర్తలకి అందరికీ ఒక్కొక్కరికి నేను thanks చెప్తున్నానండి.
అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ అనుష, పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని, తాడేపల్లి మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నామండి. మాకు ఈరోజు ఎన్సిడి సర్వే జరుగుతుంది. అంటే మనకి చుట్టుపక్కల ఉన్న, మన ఏరియాలో ఉన్న ఎవరైతే డయాబెటీస్ వాళ్ళు ఉన్నారో, హైపర్ టెన్షన్ వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున మనం చెక్ చేసి డోర్ టు డోర్ సర్వే అనమాట. మన ఏఎన్ఎంస్, ఆశాస్, మన హెల్త్ సూపర్వైజర్లు అందరం కలిసి ఒక ఇంపార్టెంట్, సీఎం సార్ చెప్పినట్టుగా మనకి ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనమాట ఇది. దానికోసం గాను మనం ఇంకా చాలామంది అంటే టైంలో అవ్వాలి అని చెప్పి మనం అన్ని రిసోర్సెస్ని పెట్టి మొత్తం అంత పిహెచ్సిలో ఉన్న రిసోర్సెస్ అన్నీ పెట్టి కూడా చేస్తున్నాము. సో కొంచెం చిన్న షార్టేజ్ రావడం వల్ల మనం మన సార్ గారిని PalleturuCharitableTrust వాళ్ళని అడగటం జరిగింది. అడిగిన వెంటనే నాకు తెలిసి కొన్ని అవర్స్లోనే మనకు కావాల్సిన వస్తువులన్నిటిని వాళ్ళు మనకి అరేంజ్ చేశారు. బీపీ మెషిన్, వెయింగ్ ఆపరేటర్స్లు, టార్చ్ లైట్, మెజరింగ్ టేప్స్ అన్నీ కలిపి మనకి ఇవి చాలా యూస్ఫుల్ అండి. ఎందుకంటే బీపీ, హైపర్ టెన్షన్ అన్నది మనకి ఇప్పుడు బాగా రైజింగ్ ట్రెండ్లో ఉందన్నమాట ప్రతి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి. అందుకని 18 ఇయర్స్ దగ్గర నుంచి 35-60 ఇయర్స్ వరకు కూడా మనం ఇప్పుడు అందరినీ స్క్రీన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే తొందరగా మనం డయాగ్నోసిస్ జరగగలిగితే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయని చెప్పి ఆ ప్రోగ్రామ్కి గాను మనకి ప్రతి ఒక్కటి వాళ్ళు అడిగిన వెంటనే వెంటనే రెస్పాండ్ అయ్యి చూద్దాంలేండి చేద్దాంలేండి అని కాకుండా అడిగిన వెంటనే మనకి హెల్త్కి అనగానే వెంటనే రెస్పాండ్ అయ్యి చేసినందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఇలాంటి మీరు కూడా మా దగ్గరకు వస్తే ఏ సర్వీస్ అయినా సరే, ఎలాంటి సర్వీస్ అయినా సరే, ఏ టైంలో అయినా సరే 24 అవర్స్ ఉంటుంది పిహెచ్సి. మీకు కూడా ఎప్పుడు మా హెల్ప్ కావాలన్నా కూడా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
సేవా కార్యక్రమంగా మన మణికంఠ గారు ఆ విధంగానే కుర్రాళ్ళు, యువకులు ఎక్కువ మంది ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తుంటాం.